Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడి అనంతరం పాకిస్తాన్తో నెలకొన్న ఉద్రిక్తతల వేళ భారత్ అనూహ్యమైన నిర్ణయం తీసుకుంది. ఆఫ్ఘనిస్తాన్లో ఆగస్టు 2021లో తాలిబాన్ పాలన మొదలైన 4 ఏళ్ల తర్వాత తొలిసారి వారితో భారత ప్రభుత్వం సంభాషణ ప్రారంభించింది. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ తాలిబాన్ కార్యనిర్వాహక విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తఖీతో అధికారిక ఫోన్ కాల్లో మాట్లాడారు. ఆఫ్ఘన్ను రెండోసారి తాలిబాన్లు హస్తగతం చేసుకున్న తర్వాత భారత ప్రభుత్వం నుంచి ఓ మంత్రి స్థాయి సంప్రదింపులు చేపట్టడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. పాకిస్తాన్తో సంబంధాలు మరింత క్షీణించిన తరుణంలో భారత్ తీసుకున్న నిర్ణయం ప్రాధాన్యత సంతరించుకుంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిని తాలిబాన్ ప్రభుత్వం ఖండించిన నేపథ్యంలో విదేశాంగ మంత్రి జైశంకర్ వారితో సంభాషణ జరిపారు. ఓవైపు భారత్తో ఉద్రిక్తతలు, ఇంకోవైపు ఆఫ్ఘన్లోని తాలిబాన్లతోనూ సఖ్యత లేని పాక్కు ఇది ఇబ్బందికర పరిస్థితే. ఆఫ్ఘన్ సరిహద్దుల్లో తాలిబాన్, పాకిస్తాన్ సైనికుల మధ్య తరచూ ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. ఒకప్పుడు తాలిబాన్లు పాకిస్తాన్ మధ్య ఉన్న ఫెవికాల్ బంధం ఉన్న విషయం తెలిసిందే. ఫోన్ సంభాషణ అనంతరం ట్విట్టర్లో పోస్ట్ చేసిన డాక్టర్ జైశంకర్, ఆఫ్ఘన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి మౌలవి అమీర్ ఖాన్ ముత్తాఖీతో మంచి సంభాషణ జరిగింది. పహల్గాం ఉగ్రదాడిని ఖండించినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. అలాగే ఆఫ్ఘన్ ప్రజలతో భారత్కు ఉన్న సంప్రదాయ చారిత్రక మైత్రి, అభివృద్ధి కోసం మేమిస్తున్న మద్దతు, భవిష్యత్తులో సహకారాన్ని మరింతగా ఎలా అభివృద్ధి చేయాలన్న దానిపై చర్చించామని పేర్కొన్నారు. పాకిస్తాన్ మీడియా ప్రచారం చేస్తోన్న తప్పుడు ప్రచారాన్ని తాలిబాన్లు ఖండించడాన్ని జైశంకర్ స్వాగతించారు. భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య విభేదాలు సృష్టించేలా పాకిస్తాన్ చేసే తప్పుడు ప్రచారాలను తాలిబాన్ చేసిన ఖండనను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నారని అన్నారు. Taliban communication director Hafiz Zia Ahmad వెల్లడించిన వివరాల ప్రకారం ఈ కాల్ సందర్భంగా ముత్తకి భారత ప్రభుత్వం మరిన్ని వీసాలు, ముఖ్యంగా వైద్యం కోసం వచ్చే ఆఫ్ఘన్ పౌరులకు మంజూరు చేయాలని అభ్యర్థించారు. అలాగే ద్వైపాక్షిక వాణిజ్యం, భారత్ జైల్లో ఉన్న ఆఫ్ఘన్ ఖైదీల విడుదల, ఇరాన్లోని చాబహార్ పోర్ట్ అభివృద్ధిపై చర్చించారు. పహల్గాం దాడి తర్వాత భారత్ పాక్ మధ్య వాణిజ్య సంబంధాలు నిలిచిపోవడంతో ఆఫ్ఘన్ భారత్తో వాణిజ్యం కోసం చాబహార్ పోర్టుపై ఆధారపడే స్థితి వచ్చింది. 2021లో తాలిబాన్ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్ తన విధానాన్ని మానవతా సహాయం, అభివృద్ధి సహకారంపై దృష్టి పెట్టి ముందుకు తీసుకువెళ్లింది. దౌత్యవేత్తల స్థాయిలో ఇప్పటివరకు అనేక సమావేశాలు జరిగాయి. పహల్గాం దాడి అనంతరం 2025 ఏప్రిల్ 27న భారత సీనియర్ రాయబారి ఆనంద్ ప్రకాష్ కాబూల్ను సందర్శించి ముత్తకీతో సమావేశమయ్యారు. దౌత్యవేత్త జేపీ సింగ్ రెండుసార్లు ఆఫ్ఘనిస్తాన్ను సందర్శించి మార్చిలో ముత్తాకీతో, నవంబర్లో తాత్కాలిక రక్షణ మంత్రి ముజాహిద్తో సమావేశమయ్యారు. 2025 జనవరిలో విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ దుబాయ్లో ముత్తకీతో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో సహకారం, మానవతా సహాయం, అభివృద్ధి ప్రాజెక్టులు, వాణిజ్యం, క్రీడలు, సాంస్కృతిక సంబంధాలు, ప్రాంతీయ భద్రతపై చర్చ జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.